అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చేసిన పుణ్యం. రచన వలివేటి నాగచంద్రావతి గారు. మరి కథలోకి వెళ్దామా? మొహం మీద ఎవరో చరిచినట్టుగా చటక్కన మెలకువచ్చింది. తెల్లవారుజామై ఉంటుంది. రాత్రంతా ఒకటే పులకరం. అందుకే కావును ఒళ్ళంతా ఎలాగో ఉంది. పక్కకు తిరగబోయాను. అటువైపు శరీరం నాది కానట్టుగా కదలలేదు. కంగారు పడ్డాను. ఎడమ చెయ్యి ఎత్తి కుడి చేతి మీద వేశాను. ఆ చెయ్యి స్పర్శ తెలియలేదు. ఏమైంది నాకు? భయంతో గొంతులో తడారిపోతోంది. ఎవరినన్నా పిలవాలని ప్రయత్నించాను. మాట రాలేదు. దెబ్బతిన్న జంతువేదో కీచుమని అరిచినట్టుగా వికృతంగా వచ్చింది కేక నోటి వెంట. నాకు కాలకృత్యాలు తీర్చుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. కానీ ఎలా? కదలలేను, మెదలలేను, నోరెత్తి అరవలేను. దేవుడా, ఏమిటి నాకీ దుస్థితి? క్షణాలు యుగాల్లా గడిచాయి. నా కోడళ్ళిద్దరూ లేచినట్టున్నారు. వాళ్ళ వెంటే పిల్లలు. సందడి మొదలైంది. ఎంతో ప్రయత్నించి మంచం పక్క స్టూలు మీద నుంచి నీళ్ల చెంబు, గ్లాసు కిందకు దొర్లించాను. పిల్లలు పరిగెత్తుకొచ్చారు. వంకర పైన నా మొహం చూసి కావాలు నడుస్తూ వెనక్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కోడళ్ళిద్దరూ గబగబా వచ్చారు కంగారుగా. వాళ్ళు పెట్టిన కేకలకు నా కొడుకులు ఇద్దరూ హడలిపోతూ వచ్చారు. ఇక చెప్పడానికే ఉంది. అంబులెన్స్ వచ్చింది. ఆసుపత్రిలో చేర్చారు. అన్ని పరీక్షలు చేసిన తదనంతరం డాక్టర్లు తేల్చినదేమిటంటే పెరాలసిస్ స్ట్రోక్ అని. నా అనుమానం నిజమైంది. నా నవనాడులు కుంగిపోయాయి. పెద్దతనాన వచ్చే అన్ని జబ్బుల కంటే ఇదంటేనే నాకు చచ్చే అంత భయం. భగవాన్, ఎందుకయ్యా అంత శిక్ష వేశావు? రోజుల మీద తగ్గేది కాదు కాబట్టి వారం రోజుల ట్రీట్మెంట్ తర్వాత డిశ్చార్జ్ చేసి అంబులెన్స్లోనే ఇంట్లో దింపేశారు. ఇక ఇదేమిటి? నా పెద్ద గది, పందిరి మంచం, ఇనపెట్టె, గోడకు పెద్ద అద్దం అవన్నీ ఏమయ్యాయి? పాత సామాన్లు పడేసే మెట్ల గదిలో బొంత పరిచిన పాత నవారు మంచం మీద పడేశారా నన్ను? దేవుడా, ఎక్కడికి తెచ్చావయ్యా నా గతి? ఒక్కరోజు గడిచేటప్పటికీ నా నిస్సహాయత, ఇంట్లో వాళ్ళ నిర్లక్ష్యం తెలుస్తోంది. తెల్లవారి 10 గంటలకు నా పెద్ద కోడలు సునీత కాఫీ కప్పుతో నా గదిలోకి వచ్చింది. అయ్యో, మీరు ఇంకా బ్రష్ చేసుకోలేదా అంది. లేపితే గాని లేవలేనని తెలిసి కూడా నాతో వెటకారమా? నోటితో అనలేక కళ్ళు రుమి చూశాను. లెక్కలేనట్టు వెళ్ళిపోయి నా రెండో కోడలు రేణుకను వెంటబెట్టుకొచ్చింది. ఎంతో కష్టం మీద కాలకృత్యాలు ముగిశాయి. నాకు సాయం చేస్తున్నంతసేపు వాళ్ళ మొహాల్లో అయిష్టం, వారి కళ్ళల్లో అసహ్యం తెలుస్తూనే ఉన్నాయి నాకు. ఇప్పటి వరకు ఇంట బయట పెద్ద పులిలా బతికాను. ఇక ముందు రోజులు ఎలా గడవబోతున్నాయో.
ఇక ఆ రోజు ఆదివారం హాల్లో సర్వసభ్య సమావేశం జరుగుతోంది. నేను తప్ప ఇంటిల్లిపాది అక్కడ చేరతారు. హాలు కానుకొనున్న మెట్ల కింద గదిలోనే నా నివాసం. వాళ్ళు మాట్లాడుకునేవన్నీ దాదాపు నాకు వినపడుతూనే ఉన్నాయి. వినకూడదని వాళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగానూ లేదు. అది నేనంటే నిర్లక్ష్యమా? ఈవిడేం చేయగలదులే అని తెగింప. రోజుకొకరు వారానికొకరు అని మీరేమి షిఫ్ట్లు వేయక్కర్లా. మీరేమన్నా అనుకోండి, మీ అమ్మగారికి సేవలు చేయటం నా వల్ల కాదు. పెద్ద కోడలు సునీత కట్టె విరిచినట్టు చెప్తోంది. నిన్న మొన్నటిదాకా వానపావులాగా చడి చప్పుడు చేయకుండా ఉండేది. ఇప్పుడు తాచుపాములా బుస్సుమంటోంది. నిజమేనండి, ముఖ్యంగా బెడ్ ప్యాను అది యాక్. ఈ 4 రోజులు పని మనిషిని బతిలాడుకున్నాం. రేపటి నుంచి ససేమిరా చేయనంది. మీరెవరిని మాట్లాడతారో మీ ఇష్టం, మేం మాత్రం చెయ్యం అంతే. తోటి కోడలికి తోడు వెళ్ళినట్టుంది రేణుక కూడా. ఇద్దరికిద్దరు అలా అంటే ఎలాగా? ఆవిడ మాకు అమ్మ, మీకు తల్లితో సమానురాలు. పెద్దదన్న గౌరవం అభిమానం కాస్తైనా ఉండద్దా అన్నాడు మా పెద్దవాడు రాఘవుడు. ఎలాగైనా వాడెప్పుడు న్యాయంగా పెద్దరికంగా మాట్లాడతాడు. ఎలా ఉంటాయండి అభిమానము మర్యాదను? నేను కాపురానికి వచ్చి 12 ఏళ్ళయింది. ఒక్కరోజు ప్రేమగా మాట్లాడింది ఆవిడ. అధికారం చూపించడం ఆజ్ఞాపించడం తప్ప ఏనాడో పెళ్లినాడు అలక పానుపు మీద మీకు ఇస్తానన్న స్కూటర్ ఇవ్వలేదని మా నాన్న చనిపోయినా ఇప్పటికీ దిప్పుతానే ఉంది. జ్వరం వచ్చి వేలబడినా అయ్యో అనకపోగా పని వేళకే రోగం కానీ కూటి వేళకు మాత్రం ఏ రోగం ఉండదు అని చమత్కరిస్తుంది. అలాంటి ఆవిడ పాపం అని జాలి చూపించాలి. మీ అంత విశాల హృదయం నాకు లేదు. ఆ క్షణాన సునీత మొహం రాయిలా ఎంత బిగుసుకుపోయిందో నేను ఊహించగలను. బాగా చెప్పావక్క. ఆవిడ మనకేం ఒరగబెట్టిందని సేవ చేసి రుణం తీర్చుకోవాలంటారు. ఇప్పుడంటే రోగం వచ్చి మూలన పడింది కానీ మొన్నటి వరకు దిట్టంగానే ఉందిగా. చంటి పిల్లలతో సతమతమైపోతున్న కాస్తన్నా చెయ్యి సాయం చేసిందా? చంటి పిల్ల కక్కటిల్లిపోతున్నా సరే చంకనేసుకుందా ఏనాడైనా? అదేమంటే పెంచడం చేతగానప్పుడు కనటం ఎందుకు అంది. గుర్తుందా అక్క? తోటి కోడలికి తీసిపోలేదు రేణుక. చాలు చాలు మీ పితురీలు. ఒక చేత్తో మా అమ్మ మమ్మల్ని పెంచుకురాలేదా? ఇన్నేళ్ళు వచ్చి ఇప్పుడు కదా కాస్త విశ్రాంతి తీసుకుంటోంది. అది కూడా ఓర్చుకోలేకపోతున్నారు మీరు. అది కాదులే అన్నయ్య, ఈ ఏడాది తన పొలం మీద వచ్చిన హైవేస్తో మంజులకు డైమండ్ నెక్లెస్ కొని పంపింది అమ్మ. అప్పటి నుంచి వీళ్ళకి పాపం కారం రాసుకున్నట్టున్నట్టుంది. మా చిన్నవాడు సారథి వేళాకోళంగా అన్నాడు.
రేణుక ఉందే ముందే ఉడుకుపోతూ, నిజం చెప్తే నిష్ఠూరం అన్నట్టు చిన్నవాడు సారథి మాటల్లో వేళాకోళానికి నిజంగానే మండుకొచ్చినట్టుంది రేణుకకి. ఆవిడ సొత్తు మాకేం అక్కర్లా, కూతురికే పెట్టుకోమనండి, లేదా తననే బంగారం తొడుగు చేయించుకుని దిగేసుకోమనండి. కాగే నూనెలో నీళ్ల బుట్టు పడినట్టు చిటపటలాడింది రేణుక. అవునయ్యా, ఒళ్ళు మంటే మాకు. ఈ ఇంటికి కోడళ్ళగా వచ్చినప్పటి నుంచి ఆవిడ్ని కూర్చోబెట్టి ఇంటి పనంతా నెత్తినేసుకున్నాం. ఆవిడ ఆజ్ఞాపించిన పనెల్లా దాసి వాళ్ళలాగా పూర్తి చేశాం. ఆవిడ అన్నవన్నీ పడ్డాం. కాళ్ళు నొక్కి తల నొక్కి సేవ చేసిన వాళ్ళం మేము. ఏడాదికొకసారి బంగారు పెట్టల్లే విమానం దిగొచ్చి మమ్మీ అని కావలించేసుకున్నందుకు కూతురికి రవ్వలహారం చేయిస్తుంది. లేకపోతే తనే పలకసరిలో వంకీ గాజులో చేయించుకుంటుంది. అంతే తప్ప చిన్న బంగారం పెట్టి మాకు ముక్కు పుడకన్నా చేయించిందా ఇప్పటివరకు? పైగా మేమేమనుకుని పోతామో అని ఇది స్త్రీధనం, నా ఐవేజు అంటూ మా వాళ్ళు ఏం పెట్టలేదన్న సంగతి గుర్తు చేస్తూ ఉంటుంది. అటువంటి మనిషిని అయ్యో అనాలని ఎలా అనిపిస్తుంది చెప్పండి? నా కోడళ్ళిద్దరూ వంతులు వారీగా ఇన్నేళ్లుగా కడుపులో దాచుకున్న ఆవేశం అంతా వెళ్ళగక్కారు. ఇంతకే ఏమంటారో చెప్పండి నసపెట్టక. అవునని లేక కాదని లేక ఇరుకున పడుతూ సంభాషణ మొదటికి తెచ్చాడు మా పెద్దోడు. అనేదేముంది, ఇలా మంచం పట్టిన వాళ్ళకి సేవ చేసేందుకు మనుషుల్ని ఇంటికి పంపించే సంస్థలు ఉంటాయట, కనుక్కోండి. మరి అందాక మాకు తప్పుతుందా? ఇక ఆ రోజు సభ ముగిసింది. అవురా, నా కోడళ్ళు అత్తయ్య గారు అత్తయ్య గారు అని ఎంత వినయం ఒలకబోసేవాళ్ళు. లోపల ఇంత అక్కసుందన్నమాట నా మీద. బెదవది కాలు చెయ్యి నోరు కదపలేని రోగం వచ్చింది కానీ లేకపోతేనా ఒక ఆట ఆడించుండేదాన్ని కాదు. కాసేపటి దాకా వాళ్ళ మీద కోపంతో మనసు బగబగలాడుతూనే ఉంది. అరగంట తర్వాత నా గదిలోకి వచ్చింది సునీత. తను కనపడగానే నా ఆగ్రహాన్ని పైకి ప్రకటించాలని చాలా అనిపించింది. కానీ ఏదో బెరుకు, వాళ్ళని తప్పు పట్టగల హక్కు నాకేముందని మొట్టమొదటిసారి వెనకంజ వేశాను. సునీత నా తల కొద్దిగా పైకెత్తి భోజనానికి ముందు వేయాల్సిన ట్యాబ్లెట్ నా నోట్లో వేసింది. కాసిన మంచినీళ్ళు తాగిచ్చింది. తువ్వాలతో నా పెదాలు తుడిచింది. ఆ తర్వాత రేణుక భోజనం వడ్డించిన ప్లేట్ తీసుకొచ్చింది. ఒక్కొక్క ఆదరువు కలిపి చెంచాతో తినిపించింది. నా అవసరాలన్నీ టైం ప్రకారం తీరుస్తున్నారు కానీ ఆ పనుల్లో యాంత్రికత తప్ప ఆత్మీయ స్పర్శ లేదే. కనీసం అత్తయ్య ఎక్కడా నొప్పి లేదు కదా అని ఆప్యాయంగా అడగచ్చు కదా. ఇదేమిటి, తన ముందు కోడళ్ళు గడగడలాడాలని కోరుకునే తను వాళ్ళ కటాక్ష వీక్షణం కోసం పాకులాడుతోందా? కానీ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు వాళ్ళ మనసు విరిగేలా ప్రవర్తించి ఇప్పుడు నాలిక కొరుక్కుని ఏం ప్రయోజనం? అవును నిజమే, వాళ్ళన్న మాటల్లో అబద్ధమే ఉంది. మా అమ్మలాగా మా అత్తలాగా అత్తగారి హోదా వెలగబెట్టాలనుకున్నానే గాని ఆ వెధవ సంప్రదాయం తప్పించి తన కూతురులానే కోడళ్ళు ఒక అమ్మ కన్నబిడ్డలే అన్న జ్ఞాపకంతో ఆదరించి ఉంటే ఈరోజు వాళ్ళు నన్ను ఇలా తిరస్కరించి ఉండేవారా? ముందు నుంచి ఎందుకు ఇలా ఆలోచించలేకపోయాను? ఎలా అబ్బింది నాకు ఆ హిట్లర్ గుణం? నా భర్త తెలివిగలవాడే, కానీ మేధకుడు, మంచికి మారు రూపం. అవసరమైనప్పుడు కూడా గట్టిగా మాట్లాడేవాడు కాదు. మెత్తగా ఉంటే మొట్టబుద్ధి వద్దని సామెత. ఆ మెతకదనాన్ని అలుసుగా తీసుకుని అందరూ వాడుకునేవాళ్లే. అన్నదమ్ములు కూడా వలపక్షం చూపించేవాళ్ళు. ఆ అన్యాయం చూసే నాకు జ్ఞానోదయమైంది. నా నోరు గట్టిదైతే తప్ప ఈ లోకంలో నెగ్గుకు రాలేను అని తెలిసొచ్చింది. అంతే, నా ప్రపంచం నా చేతిలోకి వచ్చేసింది. ఉన్నన్ని రోజులు నా భర్త కూడా నా మాట జవదాట్లా. ఆయన పోతూ పోతూ నేనైతే ఆస్తిని దుర్వినియోగం కానివ్వననే నమ్మకంతో యావదాస్తిని నా పేరు రాసిపోయారు. మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన పొలం వేరే ఉంది నాకు. నా వెనకున్న ఐశ్వర్యం, 60 ఏళ్ళు వచ్చిన చెక్కు చెదరని ఆరోగ్యం, గట్టి నోరు, ఎవరికి లొంగి ఉండనక్కర్లేదన్న ఆత్మవిశ్వాసం ఇచ్చిందని నేను అనుకుంటే, అధికారం అహంకారం పెరిగిందని మిగతా అందరూ అనుకుని ఉండొచ్చు. అది నిజం కూడా కావచ్చేమో. ఏమో కాదు, అదే నిజం. మొన్నటి వరకు నా కొడుకులు కోడలని కూడా ఆ పొగరుతోనే నేను గీసిన గీత దాటనివ్వలేదు. కాలి కింద నొక్కించిన తేలు ఆ కాలు ఎత్తగానే చెడగొట్టినట్టు ఇప్పుడు కసి తీర్చుకునే సమయం చిక్కింది వాళ్ళకి. చేజేతులని ఏం చేసుకున్న పాపానికి ఫలితం ఇది, అనుభవించాల్సిందే. ఇక 15 రోజుల్లో ఇద్దరిని వెతుక్కొచ్చారు మా వాళ్ళు నా సేవకి. మొదటొచ్చిన ఆమెకి 20ో 22ో వయసు ఉంటుంది. వంట ఒంటూపిరిగా ఉంది. నాది కొంచెం స్థూలకాయం, కొంచెం లేపాల్సి వచ్చినప్పుడల్లా అక్క అక్క అని పెద్దగా కేకలు పెట్టేది. కోడళ్ళు ఇద్దరు పరిగెత్తుకొచ్చేవాళ్ళు. చేస్తున్న పనిదులు పెట్టి వాళ్ళ మీద సగం పని పడేసేది. వారం గడిచేటప్పటికీ మా వాళ్ళకి నీరసం వచ్చింది. ఇంకొకళ్ళని చూడండి అనేశారు. రెండో ఆవిడ వయసుకు పెద్దదైనా గట్టిగా ఉంది, కానీ ప్రతి పనికి విసుక్కునేది. నాకింకా తిండి పుష్టి తగ్గల. రోజుకు 2-3 సార్లు బెడ్ ప్యాన్ అవసరం కలిగేది. అప్పుడల్లా ఇక ఆమె శివతాండం వేసేది. ఈవిడ పప్పు గట్రా పెట్టకండమ్మా అని మా కోడలను కసిరేది. పైకి ఎవరో వినకుండా నన్ను నానా తిట్లు తిట్టేది. ర్యాష్గా కాలు చెయ్యి లాగేసేది. ఓసారి మా పెద్దవాడు చూశాట. మర్నాడే మంగళం పాడేశాడు. సమస్య మళ్ళీ మొదటికొచ్చింది. ఇక అమ్మా, నా గది ముందు వచ్చి నిలబడిన ఆవిడ్ని కళ్ళెత్తి చూశాను. సన్నటి జరీ అంచు, గులాబీ రంగు నేత చీర, మెడలో 2 పేటల గొలుసు, చేతులకు 2 జతల బంగారు గాజులు. నమ్రతగా నిలబడిన ఆమెను చూడగానే ఎక్కడో చూసినట్టుందే అనిపించింది. ఆమె నా దగ్గరకు వస్తూ, అమ్మా నన్ను గుర్తుపట్టారా అంది. మళ్ళీ తనే 1, 2, 40 ఏళ్ల పై మాట, మర్చిపోవటం సహజమే అంటూ దగ్గరకు వచ్చి వేలాడుతున్న నా చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా నొక్కుతూ, నేను బుజ్జమ్మ కస్తూరిని, మీరిక్కడున్నారని తెలిసి వెతుక్కుంటూ వచ్చాను అంటోంది చెమ్మగిల్లిన కళ్లతో. బుజ్జమ్మ మెరుపు మెరిసినట్టు జ్ఞాపకం వచ్చేసింది. అవును, ఏ నాటి కస్తూరి. 42 ఏళ్ల క్రితం మా అత్తగారి తిట్లకు బెదిరిపోతూ వచ్చి రానట్టు వాకిలు ఊడుస్తున్న నా ముందు నిలబడి, అమ్మా పనికి మనిషి కావాలా అమ్మా, ఇంట్లో ఏ పనైనా చేయగలను, కాదనకమ్మా, ఇబ్బందుల్లో ఉన్నాను అంటోంది ఈ కస్తూరి చేతులు జోడించి దీనంగా. నాకైతే ఓ క్షణాన మొక్కుకున్న దేవుడు వెంటనే ప్రత్యక్షమై నీ కోరిక తీర్చేశాను పో అన్నట్టు అనిపించింది. కానీ అక్కడ నా పెత్తనం ఏముంది? అదృష్టవశాత్తు మా అత్తగారు ఆ మాటలు విన్నారు. కింద నుంచి పైదాకా చూశారు ఆ అమ్మాయిని. శుభ్రంగా ఉంది, సంతృప్తి పడినట్టు అనిపించింది. చూడు, ఏ పనైనా చేస్తావుగా అన్నారు. తల గబగబా ఊగించింది ఆ పిల్ల. పద పద, ఇంకా నిలబడతావే? పని మనిషి రాక నూతి పళ్ళెంలో 3 రోజులు అంట్లు మూలుగుతున్నాయి. ముందు అవి తోమి 10 రూపాయలు ఇస్తాను, చివరన అంట్లు ఎక్కువయ్యాయమ్మా అని సనక్కూడదు. మా అత్తగారు తర్జని ఊపుతూ ఖచ్చితమని నిర్ధారించేశారు. ఆ అమ్మాయి అవునని లేదు, కాదని లేదు. తల వంచుకునే నా చేతిలో చీపురు లాక్కుంది. ఓ పక్క మా అత్తగారు ఆ పని కాదు నీకు చెప్పింది అని అరుస్తున్నా, పర్లేదులే అమ్మా అంటూ చిటికెలో వాకిలుడిచి నీళ్లు చల్లి ముగ్గు పెట్టి అలా చూస్తూ నిలబడిపోయిన నా మొహంలోకి చూసి నవ్వింది. అదే మా తొలి పరిచయం. అలా మా ఇంట్లో అడుగుపెట్టిన కస్తూరి కొన్ని నాళ్లలోనే అందరి తలలోనూ నాలుకైపోయింది. ఏ చిన్న పనొచ్చినా కస్తూరి జపమే. ఇందరి మధ్యలో నేనంటే తనలో ప్రత్యేక స్థానం ఉందని నాకు తెలుసు. మిగతా వారందరూ పిలిస్తేనే పరిగెడుతుంది. నేను పిలవకుండానే నా అవసరం తనకు తెలుసు అన్నట్టుగా ప్రత్యక్షమవుతుంది చిత్రంగా. నేను చేసిన తప్పులు పొరపాట్లు తననెత్తి వేసుకుని మా అత్తగారితో తిట్లు తినేది ఎన్నిసార్లు. నాకు సన్నజాజులంటే ఇష్టమని వాళ్ళ చుట్టుపక్కల ఇళ్లల్లో వెతికి వాళ్ళని బతిమలాడి పందిరి మీద మొగ్గలన్నీ కోసి గుత్తంగా మాలగట్టి మెట్ట తామర ఆకులో చుట్టి పదిలంగా తెచ్చిపెట్టేది. నాకు నెల తప్పింది. పుట్టింట్లోనూ అత్తవారింట్లోనూ సంతోషం, సంబరాలు. ఈ హడావిడిలో వారం రోజుల పాటు కస్తూరి మిస్ కావటం తెలియలేదు. వారం తర్వాత కనబడిన కస్తూరిలో జీవం లేదు, పాలిపోయింది. తనకు కూడా గర్భం వచ్చిందట. మీ ఇద్దరినే పోషించలేక చస్తున్నాను, ఆ పిండానికి కూడా నేను పిండం పెట్టలేనని నాటు మందుతో గర్భస్రావం చేయించిందట అత్తగారు. వలవల కన్నీరు గార్చింది కస్తూరి. ఆ తర్వాత రోజు ఎవరూ చూడనప్పుడు నా కాళ్ల మీద పడింది బుజ్జమ్మ. ఆ కాంట్రాక్టర్ దగ్గర బ్రోకర్కి 10,000 లంచం ఇస్తే పర్మనెంట్గా పని వేయిస్తానన్నాడటమ్మా. నా మీద దయదలిచి ఆ 10,000 అప్పుగా ఇస్తివా, నా చర్మం ఒలిచి నీకు చెప్పులు కుట్టిస్తానమ్మా అని. అమ్మ అప్పుడప్పుడు ఇచ్చే పైకంలోంచి 10,000 తీసిచ్చాను. దాని సంతోషం చెప్పనలవి కాదు. ఆ తర్వాత రోజు ఇచ్చి సంబరపడుతూ చెప్పింది మగనికి పర్మనెంట్ ఉద్యోగం అయిందని. 10-15 రోజుల్లో తీసుకున్న 10,000 వెనక్కి ఇచ్చేసింది. 4 రోజులకు ఒక కొత్త కబురు. అత్తగారు ఇప్పుడు తనను నెత్తి మీద పెట్టుకుంటోందట. మగడు కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తా అంటున్నాడట.
నువ్వు నాకు ఇచ్చింది డబ్బు కాదమ్మా, అదృష్టాన్ని. అది దేనిలో పెట్టినా బంగారం అవుతోంది అంది మురిసిపోతూ ఓ రోజు. నువ్వింకా పనికి వెళ్ళమాకు అన్నాడమ్మా మా ఆయన. మా బుజ్జమ్మ ఉన్ననాళ్ళు మానేసే ప్రసక్తి లేదని చెప్పేశానమ్మా అంది. నేను దానికేసి గాఢంగా చూశాను. ఏ జన్మ సంబంధం ఇది? దాని రెండు చేతులు నా చెంపలు కానించుకున్నాను. నేను పురిటికి పుట్టింటికి వెళ్ళే రోజు వచ్చింది. నా తలలో మూరడి సన్నజాజి మాల తురిమి, నేను ఎక్కడున్నా నీ కొడుకుని చుట్టానికి తప్పకుండా వస్తానమ్మా అంది కళ్ళ నీళ్లతో. అంతే, అప్పుడు చూసిన కస్తూరిని మళ్ళీ ఇదే చూడటం. నిన్ను ఇలా చూడాల్సి వస్తుందని అనుకోలేదు బుజ్జమ్మ అంది కస్తూరి ఏడుస్తూ. నేను బదులు ఇవ్వలేకపోయినా తనే ఏదో ఒకటి చెప్తూనే ఉంది సాయంత్రం దాకా. వాళ్ళ స్థితి ఇప్పుడు చాలా బాగా ఉందట. కొడుకులిద్దరూ కూరగాయలు పళ్ళు విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారట, పెళ్ళిళ్ళు చేసుకున్నారట, బిల్డింగులు కట్టుకున్నారట, తనని దేవతలా చూసుకుంటారట. బుజ్జమ్మ, ఆ రోజున దయతో నువ్విచ్చిన 10,000నేనమ్మా ఈ స్థితికి కారణం. అది నేను ఎప్పుడూ మర్చిపోను అంది కస్తూరి. ఇంకో విచిత్రం ఏమిటంటే ఆ సాయంత్రం కొడుకులిద్దరూ వచ్చి రమ్మన్నా కదల్లా కస్తూరి. నా తల్లిని ఈ స్థితిలో వదిలేసి నేను ఎలా రాగలను అంది. నాతోనే ఉండిపోయింది. 6 నెలలు నా పని ఒక్కటి కూడా ఇంకొకరిని చేయనీయలేదు. కాళ్లకు చేతులకు ఆయిల్ మర్దనాలు, ఎక్సర్సైజులు, రోజు పుష్టిగా ఆహారం. నేను లేచి నిలబడిన రోజున కస్తూరి స్వీట్లు పెట్టి పంచిపెట్టింది అందరికీ. నేను కస్తూరి అని నత్తిగా పలికిన రోజు గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టింది. ఆ రోజు నా కొడుకులని కోడలని నా గదికి పిలిచాను. ఎనపెట్టె తాళాలు నా కొడుకులిద్దరి చేతిలో పెట్టాను. నా నగలన్నీ తీసి కోడళ్లకు అందించాను. ఏమిటమ్మా ఇదంతా అన్నారు వాళ్ళు. ఇవేవి నన్ను ఆదుకోలేవని తెలిసిందిరా నాన్న. చేసిన తప్పు దిద్దుకుంటున్నాను. ఇక నుంచి మీ బిడ్డలతో పాటు నేను మీ బిడ్డనే అన్నాను మనస్ఫూర్తిగా. కస్తూరి కొడుకులు వచ్చారు తల్లి తీసుకెళ్ళటానికి. ఇంటిల్లి పాది మా కస్తూరిని అశ్రునయనాలతో సాగనంపాం. మా ఇంటి పక్కనుండే పంకజం అడుగుతోంది ఆశ్చర్యంగా, ఎవరావిడ అని. ఎవ్వరూ నోరు విప్పకముందే చెప్పాను, నేను చేసిన పుణ్యం అని. కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇంట్లో వాళ్ళు ఎవరు ఏమీ పట్టించుకోకపోయినా ఇంట్లో పని చేసేటటువంటి ఒక మనిషి అలా చేయటం వలన ఆ మందికే చివరిలో అనేసింది నేను చేసిన పుణ్యం అది అని. లేకపోతే ఆమె లేకపోతే ఈ పాటికి ఆమె ఎక్కడుండేది, ఎప్పుడో అయిపోయి ఉండేది. Thank you.